హలో నమస్తే, నేను journalist ynr. Janasena అధినేత pawan kalyan ఢిల్లీ పర్యటన వాయిదా పడింది. అవును, ఈరోజు ఆయన ఢిల్లీకి వెళ్తారంటూ వార్తలు వచ్చినప్పటికీ pawan kalyan ఢిల్లీ పర్యటన వాయిదా పడినట్లుగా సమాచారం అందుతోంది. మళ్ళీ ఎప్పుడు ఢిల్లీకి వెళ్తారనే దానిపైన కూడా ఇంకా క్లారిటీ లేదు. pawan kalyan అనూహ్యంగా చాలా సీరియస్గా చాలా బిజీగా క్షేత్రస్థాయిలో కార్యకర్తలకు సంబంధించిన బలమేంటి, నియోజకవర్గాల్లో మనకున్న స్ట్రెంగ్త్ ఎంత, ఈ ఇష్యూస్ పైన ఫోకస్ చేస్తూ వస్తున్నారు. నిజానికి సంక్రాంతి పండగకి ముందే ఆయన మంగళగిరి కేంద్రంగా నియోజకవర్గాలకు సంబంధించి ఏ ఏ నియోజకవర్గాల్లో తాము బలంగా ఉన్నాం అనే అంశం పైన కార్యకర్తలకు సంబంధించిన వాళ్ళతో సమావేశమై సమాచారాన్ని సేకరించే ప్రక్రియ శ్రీకారం చుట్టారు. వాళ్ళకి సంబంధించిన సమాచారం తీసుకున్నారు. ఎక్కడ సీట్లు అడగవచ్చు, ఎక్కడ బలంగా ఉన్నాం అనే దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ చేసుకున్నారు. ఆ తర్వాత హరిరామ జోగయ్య గారు pawan kalyan గారితో సమావేశమయ్యారు. సమావేశమైన సందర్భంగా అరవై అరవై స్థానాలకు పైగానే తీసుకోవాలి అంటూ ఆయన సూచించారు. దానికి సంబంధించిన లిస్ట్ ఒకటి ఇచ్చారు. అభ్యర్థులు ఎవరెవరు ఉన్నారో కూడా చెప్పారు. గడిచిన ఎన్నికల్లో పదివేలకు పైగా ఓట్లు వచ్చిన నియోజకవర్గాలు ఏంటో చెప్పారు. నలభైకి తగ్గకుండా చూస్తానంటూ pawan kalyan హామీ ఇచ్చారు అని చెప్పారు. ఆ తర్వాత pawan kalyan మూడొంతుల మూడొంతుల సీట్లు అంటూ ప్రస్తావన తీసుకొస్తున్నారు. మూడొంతుల సీట్లు అంటే అరవై స్థానాలకు పైగానే పోటీ చేసే పరిస్థితి ఉంటుంది ఇలాంటి ఇంప్రెషన్ ఇస్తూ వస్తున్నారు. సో అదే సందర్భంగా రిపబ్లిక్ డే సందర్భంగా ఆయన మాట్లాడిన మాటలు తెలుగుదేశం janasena మధ్య ఏదో జరుగుతోంది అనే ఒక చర్చకు దారితీశాయి. ఆ ఏం జరుగుతోంది అనే దానిపైన రకరకాల వ్యాఖ్యానాలు రాజకీయ పార్టీలు చేస్తూ వచ్చాయి. అటు తెలుగుదేశం ఏం లేదు, అంతా బాగానే ఉన్నాం, కలిసే ఉన్నాం అని చెప్పే ప్రయత్నం చేస్తూ వస్తుంది. చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, వైసీపీ మా కోసం మేము విడిపోవాలని చూస్తుంది తప్ప మేము కలిసే ఉన్నాం, కలిసే వెళ్తామంటూ చెప్పే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ వైపు నుంచి చేస్తోంది. తెలుగుదేశం పార్టీ పొత్తు ధర్మం పాటించట్లేదు అంటూ pawan kalyan చెప్తూ వచ్చారు. వాళ్ళు పొత్తు ధర్మం పాటించకుండా రెండు స్థానాలు ప్రకటించారు కాబట్టి మేము రెండు స్థానాలు ప్రకటిస్తామంటూ pawan kalyan ప్రకటించారు. దానిపైన తెలుగుదేశం పార్టీ అఫీషియల్గా ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన చేయలేదు. ఆ రెండు నియోజకవర్గాల్లో ఏంటి, ఏం జరగబోతుంది అనే దానిపైన ఎలాంటి ప్రకటన చేయలేదు. తాము రెండు నియోజకవర్గాలు ఎందుకు ప్రకటించాల్సి వచ్చిందో కూడా బయటకు చెప్పే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ చేయలేదు. బయటికి చెప్పలేదంటే pawan kalyan గారు కూడా చెప్పినట్టుగా చూడలేదు. pawan kalyan గారికి ఆ సమాచారం ఉంటే ఆయన సీట్లు అనౌన్స్ చేసే పరిస్థితి ఉండదు. ఆయన అనౌన్స్ చేసిన తర్వాత టీడీపీ రియాక్షన్ ఇప్పటివరకు బయటకు రాలేదు. ఈరోజు chandrababu నాయుడు గారి మీటింగ్లో రాజానగరం నియోజకవర్గానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆందోళన చేశారు. janasena ఈ స్థానాన్ని తమకు తాము ప్రకటించుకుంటే మన పరిస్థితి ఏంటి, ఇక్కడ పార్టీ కార్యకర్తల పరిస్థితి ఏంటి, మీరు ఈ సీట్ని ఎలా ఇచ్చేస్తారు అంటూ ఆయన స్టేజీ దిగుతున్న సందర్భంగా అక్కడ ఆందోళన కార్యక్రమం చేస్తూ వచ్చారు. అక్కడ ఆల్మోస్ట్ ఆయన గెరావు చేసిన వాతావరణం కనిపించింది. ఆయన పడిపోయిన విజువల్స్ కూడా చూసాము. తర్వాత సెక్యూరిటీ ఆయన్ని రెస్క్యూ చేసి అక్కడి నుంచి బయటకు తీసుకొచ్చారు. సో కార్యకర్తల్లో, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో, ఆ పర్టికులర్ నియోజకవర్గాలకు సంబంధించిన కార్యకర్తల్లో ఆ స్థాయి అన్రెస్ట్ ఉన్నప్పటికీ తెలుగుదేశం పార్టీ స్పందించలేకపోతుంది. ఇక్కడ ఇంకా ఇంట్రెస్టింగ్ ఇష్యూ ఏంటంటే తెలుగుదేశం పార్టీ మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించి ఆ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎవరు అభ్యర్థిగా ఉంటే బాగుంటుంది అంటే ఒక నాలుగు పేర్లతో సొంతంగా అభిప్రాయ సేకరణ చేస్తోంది.
తమ పార్టీ నుంచి ఎవరు పోటీ చేయాలనే అంశానికి సంబంధించి మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అభిప్రాయ సేకరణ చేస్తోంది. ఎవరిని అభ్యర్థిగా పెడితే బాగుంటుంది అనే దానిపైన ఓ పక్క పొత్తులో ఉంటూ, ఓ పక్కన సంక్రాంతికి లిస్ట్ అంటూ రెండు పార్టీలు కలిసి పనిచేస్తామని చెప్తూ, ఇప్పుడు నేను మాట్లాడుతు వీడియో చేస్తున్న సమయానికి కూడా ఈ సర్వే ఇంకా నడుస్తుంది తెలుగుదేశం పార్టీకి సంబంధించి. ఇప్పుడు మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాలకు సంబంధించి ఏర్పాట్లు ఎందుకు చేసుకుంటూ వస్తుంది, నూట డెబ్బై ఐదు స్థానాల్లో అభ్యర్థులకు సంబంధించిన ప్రస్తావన ఎందుకు చేస్తుంది అనేది అర్థం కాని ప్రశ్నగా ఉంది. సో pawan kalyan గారి మాటల తర్వాత ఈ నూట డెబ్బై ఐదు స్థానాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు సంబంధించిన అన్వేషణ పైన చర్చ చూస్తే ఈ రెండింటికి లింక్ చేసి చూడాల్సిన వాతావరణం ఉంది. సేమ్ టైం pawan kalyan కూడా డెబ్బై స్థానాలకు సంబంధించి బలంగా ఉన్నామని ఆయన నమ్ముతున్నారు, భావిస్తున్నారు. డెబ్బై స్థానాలకు సంబంధించిన నియోజకవర్గాలపైన ఫోకస్ చేస్తున్నారు. ఆ డెబ్బై స్థానాల్లో పోటీ చేసే అభ్యర్థులకు సంబంధించిన లిస్ట్ ప్రిపేర్ చేసుకుంటున్నారు. ఆ డెబ్బై స్థానాల్లో ఏ రకంగా గెలవగలం, గతంలో వచ్చిన ఓట్లేంటి, సీట్లేంటి, సామాజిక సమీకరణలు ఏంటి అనేది ఆయన లిస్ట్ అవుట్ చేసుకుంటూ ఉన్నారు. సో తెలుగుదేశం పార్టీతో పొత్తుకు సంబంధించిన అంశంలో సీట్ల సర్దుబాటు జరిగితే ఈ డెబ్బై స్థానాలకు సంబంధించి ఖచ్చితంగా పట్టుపట్టాలి, లేదా అరవై స్థానాల్లో కనీసం పోటీ చేయాలి అనే దృఢమైన అభిప్రాయంతో pawan kalyan ఉన్నారనేది janasena నుంచి అందుతున్న సమాచారం. ఈ నేపథ్యంలోనే పొత్తుకు సంబంధించి ఎన్నికల షెడ్యూల్ రాబోతున్న నేపథ్యంలో భారతీయ జనతా పార్టీని కూటమిలో తీసుకురావడానికి సంబంధించిన ప్రయత్నం చేయాలి, ఆ ప్రయత్నం చేస్తానంటూ pawan kalyan గారు గతంలో చెప్పారు. ఈ నేపథ్యంలోనే గడిచిన pawan kalyan chandrababu నాయుడు గారి మీటింగ్ సందర్భంగా pawan kalyan జనవరి లాస్ట్ వీక్ ఢిల్లీకి వెళ్తాను అని చెప్పి చెప్పినట్లుగా సమాచారం. దానిలో భాగంగానే ఆయన ఢిల్లీ పర్యటన ఆల్మోస్ట్ ఇవాళ రేపట్లో ఉంటుందంటూ వార్తలు వచ్చాయి. అనూహ్యంగా మనకంతున్న సమాచారం, ఆ పర్యటన సమాచారం ప్రకారం ఆ పర్యటన క్యాన్సిల్ అయింది. ఆ పర్యటన క్యాన్సిల్ అవ్వడం వెనక ఉద్దేశం ఏంటి అనేది ఇప్పుడు చర్చ. ఆ పర్యటన క్యాన్సిల్ అవ్వడం, ఆ పర్యటన పర్పస్ బీజేపీని కూటమిలోకి తీసుకురావడం. ఆయన ఇప్పుడు ఆ టూర్ క్యాన్సిల్ చేసుకున్నారంటే, లేదా ఆయనకి అక్కడ ఢిల్లీలో అపాయింట్మెంట్ దొరకలేదంటే దాని వెనక ఏం జరుగుతోంది? భారతీయ జనతా పార్టీ కూటమిలోకి రావడానికి సంబంధించి పాజిటివ్గా లేదా? దానిలో భాగంగానే pawan kalyan గారికి ఢిల్లీ పర్యటన వాయిదా పడిందా? లేదా భారతీయ జనతా పార్టీ సొంతంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న పరిస్థితి ఏంటి అనేది ఒక అంచనా వేస్తుందంటూ వార్తలు వస్తున్నాయి. ఆ అంచనా తరువాత ఇక్కడున్న పరిస్థితులను బేస్ చేసుకొని ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత అప్పుడు janasena అధినేతను ఢిల్లీకి పిలిచి janasena టీడీపీతో కలిసి వెళ్ళాలా, టీడీపీ janasena బీజేపీ కలిసి వెళ్ళాలా, లేదా జనసేనకి ప్రత్యేకంగా ఏమైనా ఒక టాస్క్ భారతీయ జనతా పార్టీ ఇస్తుందా అనేది ఒక క్లారిటీ రాబోతుంది. ఆ టాస్క్ ఇవ్వడానికి ముందు ఆంధ్రప్రదేశ్లో ఉన్న క్షేత్రస్థాయి పరిస్థితులపైన భారతీయ జనతా పార్టీ కూడా ఒక అంచనాకు రాబోతుంది. ఆ అంచనా ఏంటి అనేది ఢిల్లీకి పిలిచి పవన్ కళ్యాణ్కి ఏం టాస్క్ ఇస్తారనేది ఆసక్తి కలిగిస్తుంది. మొత్తంగా pawan kalyan ఢిల్లీ పర్యటన వాయిదా పడడం రాజకీయ వర్గాల్లో చాలా పెద్ద చర్చకు దారితీస్తోంది.